మన అగ్రజులు ఉప ముఖ్యమంత్రి గారు మాట్లాడే ముందు సూరిబాబు గారు కన్నా లక్ష్మీనారాయణ గారికి అత్యంత సన్నిహితంగా మెలిగినటువంటి వ్యక్తి, ఆయనతో పాటు ప్రయాణం చేసినటువంటి వ్యక్తి. ఆయన తన ఆవేదనని వ్యక్తం చేస్తూ చాలా విషయాలు మాట్లాడారు. ఇక్కడ ఒక విషయాన్ని మీరు గమనించాలని నేను మనవి చేస్తున్నా. నేను నా రాజకీయ ప్రారంభించిన దగ్గర నుంచి తెలుగుదేశాన్ని విమర్శిస్తూనే ఉన్నా నా జీవితం అంతా. ఎన్టీ రామారావు ముఖ్యమంత్రి అయినప్పుడు నేను తెలుగుదేశాన్ని విమర్శిస్తూనే ఉన్నా. ఎన్టీ రామారావు గారు ఓడిపోయి శాసనసభలో అపోజిషన్లో ఉన్నప్పుడు నేను కన్నా లక్ష్మీనారాయణ గారు శాసనసభలో ఉన్నాం, అప్పుడు విమర్శిస్తూనే ఉన్నా. తరువాత రాజశేఖర రెడ్డి గారు చనిపోయిన తర్వాత కూడా నేను మరింత గొంతు పెంచి తెలుగుదేశాన్ని విమర్శిస్తూనే ఉన్నా, చంద్రబాబుని విమర్శిస్తూనే ఉన్నా. నిన్న మొన్న వచ్చిన బొడ్డోడు పవన్ మన లోకేష్ను విమర్శిస్తున్నా. నా విమర్శలు ఎలా ఉంటాయో చూడండి, ఆయన విమర్శలు ఎలా ఉంటాయో చూడండి. ఆయన చంద్రబాబు నాయుడు పట్టుకుని వాడు వీడు అని మాట్లాడాడు. నేను ఎప్పుడు చంద్రబాబు నాయుడు గారిని వాడు వీడు అన్నా, అంతకన్నా ఘాటుగా మాట్లాడా. ఎప్పుడు వాడు వీడు అన్నా, వాడు వీడు అన్న ఆయన. ఇవాళ పాలాభిషేకం చేస్తుంది ఆయన, పచ్చి బూతులు తిట్టింది ఆయన, పచ్చిగా విమర్శించింది నేను. ఇది బాగా గుర్తుపెట్టుకున్నాడు చంద్రబాబు. వాడు తిట్టాడు, వీడు తిట్టాడు, వీళ్ళిద్దరూ తీసుకుని సైకిల్ బల్ల పడితే ఒకటి చేస్తాడని పెట్టాడు. అది విషయం. వాడు పోతే వీడు పోతే, రాంబాబు గారు తిట్టాడు, కన్నా గారు తిట్టాడు, నన్ను ఇద్దరు ఒకడు పోతాడని పెట్టాడు. గుర్తుపెట్టు, నక్క చంద్రబాబు నక్క జిత్తులు పెట్టి ఇక్కడ పెట్టాడు. ఏ అక్కడ పెట్టకూడదు, పెదకొరపల్లిలో పెట్టకూడదు, ఏమండి గుంటూరులో పెట్టకూడదు.
సార్ రాంబాబు గారు తిట్టరు కదా సార్, రాంబాబు గారు తిట్టరు.
నేనేదో రేపల్లో ఓడిపోయి ఓడిపోయి చంద్ర పవన్ కళ్యాణ్ గారు ఇక్కడ రమ్మంటే ఇక్కడికి వచ్చా. పవన్ కళ్యాణ్ గారు, జగన్మోహన్ రెడ్డి గారు ఒకసారి ఓడిపోయి రెండోసారి బతిగా మీ అందరి దయ వల్ల నన్ను చంపడానికి వస్తాడేమో పెద్ద మనిషి, చెప్పండి కాబట్టి నన్ను చంపడం ఇంకోటి చంపెళ్ళి గుంటూరులో పోటీ చేసి తెలుగుదేశం తరపున గెలువు, పెదకొరపల్లి గెలువు, అక్కడ ఎవడంట రాంబాబునే చంపుతా అని వస్తున్నాడు. అంటే నేను రాజకీయంగా చేస్తాను, ఆయన రాజకీయంగా చేస్తాడు. మీరు నిరూపించాల్సినటువంటి ఆసనమైంది. చంద్రబాబు ఎవరు తెచ్చినా ఒకటి అని మాత్రం మీరు గుర్తుపెట్టుకోమని ఈ సందర్భంగా నేను చెప్పదలుచుకుంటూ.
అంబటి రాంబాబు గారికి దీర్ఘ ఆరోగ్యం సార్, దీర్ఘ ఆరోగ్యం.